కాల్పుల విరమణకు అంగీకరించిన ఉక్రెయిన్. సౌదీ వేదికగా కీలక చర్చలు. రష్యా, ఉక్రెయిన్ మధ్య సుదీర్ఘంగా సాగుతున్న యుద్ధానికి సంబంధించిన కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉక్రెయిన్లోని శాంతి నెలకొల్పడమే లక్ష్యంగా సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా అమెరికా మంత్రులు, అధికార బృందం, ఉక్రెయిన్ ప్రతినిధుల బృందం మధ్య చర్చలు జరిగాయి. దీంతో అమెరికా ప్రతిపాదించిన 30 రోజుల కాల్పుల విరమణ ఒప్పందానికి ఉక్రెయిన్ అంగీకరించింది. ఈ మేరకు ఇరుపక్షాలు ఉమ్మడి ప్రకటనను విడుదల చేశాయి. ఇటీవల వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య మాటల యుద్ధం జరిగిన విషయం తెలిసిందే. దీంతో ఉక్రెయిన్లోని ఖనిజాల తవ్వకంపై ఒప్పందం ఎటూ తేలకుండానే ముగిసింది. అంతేకాకుండా ఉక్రెయిన్కు అగ్రరాజ్యం సైనిక సాయం సైతం నిలిపివేసింది. తాజాగా రష్యాతో శాంతి ఒప్పందానికి సంబంధించిన ప్రిన్స్ మహమ్మద్ బిన్ సల్మాన్ ఆధ్వర్యంలో ఇరు పక్షాలు చర్చలు జరిపాయి. దీంతో 30 రోజుల సాధారణ కాల్పుల విరమణ ఒప్పందానికి ఉక్రెయిన్ అంగీకారం తెలిపింది. ఈ నేపథ్యంలో సైనిక సాయం, నిఘా భాగస్వామ్యానికి సంబంధించిన తక్షణమే ఉక్రెయిన్పై విధించిన ఆంక్షలను ఎత్తివేస్తున్నట్లు అమెరికా ప్రకటించింది. ఇక ఖనిజాల తవ్వకానికి సంబంధించిన విషయం సాధ్యమైనంత త్వరగా ఒప్పందానికి వచ్చేందుకు రెండు దేశాలు నిర్ణయానికి వచ్చాయి. ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందానికి సంబంధించి రష్యాతో అమెరికా మాట్లాడనుంది. యుఎస్ తరఫున ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో, జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్ట్జ్ ఈ చర్చల్లో పాల్గొన్నారు. ఈ చర్చలపై రూబియో మాట్లాడుతూ ఈ చర్చల సారాంశాన్ని రష్యాకు తెలుపుతామన్నారు. ఇప్పుడు బంతి మాస్కో చేతిలో ఉందన్నారు. జెలెన్స్కీకి సౌదీకి వెళ్ళినప్పటికీ చర్చల్లో పాల్గొనలేదు. సో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సౌదీ వెళ్ళినప్పటికీ ఈ శాంతి చర్చల్లో ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ మాత్రం పాల్గొనలేదు.